శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధనసంపద శత్రుబుద్ధి వినాశనం చ దిశో దిశ. దీపం ప్రజ్వాల్య. నమస్కారం చేసుకుంటే అఖండ విజయం కావాలి. మీ వ్యాపారం నమస్కారం చేసుకోండి. మీరు చేసే కార్యక్రమాన్ని కూడా అఖండ విజయం ప్రాప్తి కల. ఓం ధ్రువంతే రాజా ధ్రువంతే రాజా ధ్రువం దేవా బృహస్పతే ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
Sir one second sir. అన్నా ఇట్లా ఎదురునా అన్నా.
పశ్చాద్మదాబరహాం సంతోషేన హవిషా దేవాహిజ్ఞ సర్వతః సర్వజస్సామావజగ్నరే తస్మాత్ తస్మాదశ్వాజాగంధాం చక్ష సూర్యాజాగత సృజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః తత్ర సంభవర్తమాది తనోదం తమేవం విద్వానమేవం నాన్యత్వం నాన్యత్వం ప్రజానంతి పరే శ్రీరామతమశ్చంద్రవేదః యో దేవేభ్యాదురే యో దేవేభ్యాత్మవిద్యాత్మవిద్యవాసుపతే ఇష్టం మనుషానాం అమం మనుషానాం సర్వం మనుషానాం తచ్చయోనాం హిరణ్యవర్ణాం హృదయం సవర్ణరసంసృజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదం.
కొద్దిగా వెనక్కి రండి.
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద మమావహ చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద మమావహ శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కామఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరపరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే. రక్షకా గోవింద గోవింద. హర్దారం దాదారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయ భూయ నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే ఘోరఘోరపరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే. నమో నమః. వాంఛాఫలసిద్ధిరస్తు.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ఇట్లాంటి ప్రొద్దుటూరులో?
ప్రొద్దుటూరులో ఉన్నారు ఒక పది మంది దాకా ఉన్నారు.
ప్రొద్దుటూరులో అంటే శక్తిమాన వీళ్ళే, వేరే కంపెనీ వేరే ఉంటాయి.
అంటే వేరే బ్రాండ్ వేరే ఉంటుంది,
సుధీర్ వాళ్ళు పెట్టింది శక్తిమానేనా?
అది వేరే. ఇది ఉమ్మయ్య అని నా ఉమ్మయ్య. ఇది రాజ్కోటే ఫేమస్, రాజ్కోట్లో ఫేమస్. ఇది
ఇదే ఫిట్టింగ్.
రెండు మడకలే కదా. ఇప్పుడు మడకలు అంటే ఫోన్ వేయాల్సిన పనిలే. ఇట్లా పోయి హైడ్రాలిక్ లివర్ ఇట్లాంటివి తిరుగుతాయి. దీంట్లో హెచ్పిని బట్టి ఉంటాయి. ముప్పై హెచ్పి నుంచి డెబ్బై వంద హెచ్పి కూడా కావాలంటే ఆ పద్ధతి ప్లాస్టిక్ ఉంటుంది, తీసి మార్చుకోవాలి. ఈ వీల్ ఇది ఈ వీల్ మారుస్తుంటది. ఐదు పదిహేడు ఇప్పుడు మారిపోయింది, వ్యవసాయం మారిపోయింది.
మీ వయసులో ముందుగా వాసి ఇతను ముగ్గురు అని అన్నారా?
ఇదేమిటా
మా ఊర్లో
స్టీలు, ఈ స్టీలు, ఇది జింక్, అది స్టీలు. ఈ స్టీలు కొంచెం తుప్పు పడుతుంది.
స్టీలు? ఇది
ఇవన్నీ మినీ ట్రాన్స్పోర్టేషన్ చిన్న పళ్ళకి
మీ రోటోవేటర్లు దండిగా ఉన్నాయి.
ఇవి ఉంటాయి. ఇవి లైఫ్ లాంగ్ వారంటీ. ఎప్పుడు పోయినా కొత్త ఇస్తారు.
ఇదంతా ఒక దానికేనా? ఒకటే.
ఇవి ఒకటి ఒక్కోటి ఒకటి సెట్ చేయాలి.
ఆహా.
మీరు
కొందరు
మామూలు గురువు మీద ఇవి ఇయ్యాలి.
మామూలు
రోటోవేటర్లు పర్మిషన్ తీసుకొని గవర్నమెంట్ ఇండియా వైజ్ కూడా సప్లై చేయొచ్చు.
శక్తిమాన్ కంపెనీలు మనము చేయాలంటే.
మంది పెట్టచ్చు కదా అంటారు.
చేసేది ఇంకా సెట్ కాలే.
అందరికీ నమస్కారాలు. రైతు సోదరులందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారు వరదరాజులరెడ్డి గారికి, తర్వాత శక్తిమాన్ కంపెనీ తరఫున ఈ భాస్కర్ రెడ్డి గారు, అందరికీ కూడా నమస్కారాలు. ఫస్ట్ మొట్టమొదట వీళ్ళు వ్యాపారం మొట్టమొదటి మొదలుపెట్టిన తర్వాత రోటవేటర్ అనేది కొత్తగా వీళ్ళ దగ్గర నేనే ఆర్డర్ ఇచ్చి నేనే కొన్నా ఫస్ట్ నెంబర్ వన్ పీస్. అప్పటి నుంచి కూడా భాస్కర్ రెడ్డి వాళ్ళ యొక్క ఈ వ్యాపారంలో అభివృద్ధి చెందుతూ వాళ్ళ రైతులకు రకరకాల పనిముట్లు అందిస్తున్నారు, ట్రాక్టర్లు అందిస్తున్నారు. అన్ని రకాల కూడా వాళ్ళ కంపెనీ రైతులకు అందుబాటులో ఉండి వాళ్ళు వాళ్ళ అభివృద్ధి చెందుతూ రైతుల అభివృద్ధి కూడా చెందేటటువంటి విధంగా రైతులకు సహకారం అందిస్తూ వ్యాపార అభివృద్ధి చేసుకుంటున్నారు. వాళ్ళకి ఈ సందర్భంగా నేను వాళ్ళకు కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన దేశము భారతదేశము వ్యవసాయక దేశం. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవన్నీ కూడా అగ్రికల్చర్ వ్యవసాయాన్ని అభివృద్ధి చేసి ఎక్కడా గతంలో పరిస్థితులు లేకుండా ప్రతి ఒక్కరికి కూడు కూడా గుడ్డ ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో స్వర్గీయ ఎన్టీ రామారావు కాలం నుంచి కూడా అగ్రికల్చర్కు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ రావడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం కూడా అగ్రికల్చర్ను అన్ని రకాల రైతులకు అందుబాటులోకి తీసుకొని వచ్చి కొత్త కొత్త వరి వంగడాలను కూడా అభివృద్ధి చేసి రైతులకు అందించి ఎక్కువ దిగుబడిని సాధించి రైతు ఆర్థికంగా బలోపేతం కావాలనే ఒక మంచి ఉద్దేశంలో భాగంగా ఈ ఇంప్లిమెంట్స్ కూడా వీళ్ళందరికీ ఇచ్చి అగ్రికల్చర్కి అయితే వ్యవసాయానికి ఏమవుతాయో అవన్నీ కూడా ఇక్కడ షాపుల్లో పెట్టి కొంత సబ్సిడీ ఇచ్చి వాళ్ళకి అందించడం జరుగుతుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అత్యంత ప్రాధాన్యత ఇచ్చి వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలనే ఒక మంచి ఆలోచనతో ముందుకు తీసుకుపోయే యొక్క దాంట్లో ఇప్పుడు ఈరోజు ఇంప్లిమెంటేషన్ ప్రొద్దుటూరులో చేశారు. ఇంతకుముందు గతంలో కూడా ఇప్పటికంటే ఇప్పుడు కొత్త కొత్త ఇంప్లిమెంట్స్ అన్నీ వచ్చినాయి. ఆ ఇంప్లిమెంట్స్ అంతా రైతులు ఉపయోగించుకొని మన వ్యవసాయంలో తక్కువ ఖర్చులతో పంటలు పండించి లాభాల బాటలో నడవాలని అందరూ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. దాంట్లో భాగంగానే ఇవన్నీ కూడా ప్రభుత్వం సబ్సిడీ కింద ఇవ్వడం జరుగుతుంది.
ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారికి మరియు శక్తిమాన్ కంపెనీ ప్రతినిధులు ఆల్ ఇండియా హెడ్ రవి మాథుర్ గారికి, జోనల్ హెడ్ నా సందీప్ నాయర్ గారికి మరియు ముఖ్యంగా మా రైతాంగానికి, మమ్మల్ని ఇంతవరకు ఇరవై ఆరు సంవత్సరాలు మమ్మల్ని ఆదరిస్తూ వచ్చిన రైతులకు, మీడియా ప్రతినిధులకు, పత్రికా విలేకరులకు అందరికీ నా మనస్పూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మేము ఈ ప్రకాష్ ఆగ్రో అనే సంస్థను ఇరవై ఆరు సంవత్సరాలైంది మేము ప్రారంభించి. ఈ ఇరవై ఆరు సంవత్సరాలు కూడా రైతులు మమ్మల్ని ఎంతో గొప్పగా ఆదరించి మమ్మల్ని ముందుకు తీసుకొని పోతా ఉన్నారు. అదేవిధంగా మేము కూడా అనుక్షణం రైతుల కొరకు, రైతుల అభివృద్ధి కొరకు ఫామ్ ఈ మెకనైజేషన్లో ఎలా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన చేస్తూ రైతుల్ని ఇరవై ఆరు సంవత్సరాలు ముందుకు తీసుకెళ్ళాము. ఈ ప్రొద్దుటూరు కడప జిల్లాలోనే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క రైతుకు మా సేవలు అందించాము. ఆదిలాబాద్ జిల్లా నుంచి కింద చిత్తూరు జిల్లా వరకు ప్రతి జిల్లాలో మా వ్యవసాయ పనిముట్లు ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పటికి కూడా మేము ఏదన్నా రైతులు వాళ్ళు ఇచ్చే సూచనలు హుందాతో స్వీకరిస్తూ మేము మా కంపెనీ వారికి కానీ ఇక్కడ మేము తయారు చేసే వాటికి కానీ వాళ్ళకన్నీ ఫీడ్బ్యాక్ ఇస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. ముఖ్యంగా ఈ రోటవేటర్ అనేది, శక్తిమాన్ రోటవేటర్ అనేది పంతొమ్మిది వందల తొంభై ఏడులో తయారైంది. ఈ రోటవేటర్ కూడా అభివృద్ధి చెందడానికి కారణము ఒక మన ఏరియాలో ఉండే రైతులే ముఖ్యంగా అని చెప్పవచ్చు. ఈ రోటవేటర్ను కూడా నేను మొట్టమొదటిసారి మన రాఘవరెడ్డి అన్న గారి సూచనలతో దీన్ని ఇక్కడ నేను ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఆ రోజు రాఘవరెడ్డి అన్న గారు బెంగళూరులో ఒక ఎక్స్పోలో చూసి ఒక వేరే కంపెనీ ఇది, ఆ కంపెనీ చూసి పలానా కంపెనీ ఇక్కడ ఉంది, ఆ వస్తువు మన ఏరియాకు బాగా సెట్ అవుతుంది అంటే రాఘవరెడ్డి అన్న గారి సూచనల మేరకు తీసుకొచ్చి ఇక్కడ దానికి అభివృద్ధి చేస్తూ ఈరోజు రోటవేటర్ అనే వస్తువు తెలియని రైతుండడు. వ్యవసాయ రంగంలో ఉండే వాళ్ళకి ఎవరికైనా కూడా శక్తిమాన్ అనే కంపెనీ ఖచ్చితంగా వాళ్ళకు మొదటి వరుసలో వినిపిస్తుంది అన్నమాట ఏదన్నా వ్యవసాయ పనిముట్టుకు వచ్చినప్పుడు. సో శక్తిమాన్కు వేరే కంపెనీలకు ముప్పై వేలు నలభై వేలు అంతరం ఉన్నా కూడా ధరలో ఆ డూప్లికేట్ మన ఏరియాలో ఎవరు కొనరు, శక్తిమానే కావాలని వస్తారు రైతులు. ఆ విధంగా అంత మన్నిక పొందింది శక్తిమాన్ కంపెనీ. సో మేము కూడా రైతులను వాళ్ళకి ఏదైనా సబ్సిడీలు ఇప్పించడంలో కానీ ఇన్ని సంవత్సరాలు ఫలానా టైంలో సబ్సిడీ వస్తుంది సబ్సిడీ తీసుకుని అని చెప్పడం కానీ, లేదా రైతు దగ్గర డబ్బు, రైతు పెద్దగా డబ్బున్న వ్యక్తులు కాదు కాబట్టి రైతు అప్పటికప్పుడు ఏదైనా పంట అమ్మే డబ్బు తెచ్చుకోవాల్సి వస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏదైనా సబ్సిడీ వచ్చినప్పుడు మేము మళ్ళీ పెట్టుకుంటామన్నా అంటే ఫిఫ్టీ పర్సెంట్లో ఇవ్వడం కానీ అదంతా అటువంటి కార్యక్రమాలు చాలా చేశాము. సో ప్రకాష్ ఆగ్రో అంటే ఒక బ్రాండ్. మా మీద రైతులకు చాలా నమ్మకం. మేము ఏదైనా క్వాలిటీ ఇస్తాము, క్వాలిటీ వస్తువే ఇస్తాము, మా దగ్గర విత్తనం గొర్రు కానీ ఇంకోటి కానీ ఏదైనా కానీ వాళ్ళందంటే వాళ్ళ దగ్గర అయితే బాగుంటుందనే నానుడి ఉంది ఇక్కడ రైతాంగంలో. ఇంకా రైతులకు ఏమైనా కొత్త వస్తువులు కావాలన్నా కూడా మేమే ఖర్చు పెట్టుకొని డెమో చేయడం కానీ సొంత ఖర్చుతో.
వస్తువులు ఏమైనా కొత్తవి తెప్పించడం కానీ ఇవన్నీ మేము చేస్తూ ఉంటాము. సో ఈరోజు మేము ఇంత అభివృద్ధి కావడానికి కారణం మన జిల్లా రైతాంగము, మన రాష్ట్ర రైతాంగానికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు కొత్త ఆఫీస్ ఓపెన్ చేయడం ఉద్దే ముఖ్య ఉద్దేశం కూడా అదే, రైతులకు ఒక మంచి అట్మాస్ఫియర్లో ఒక ఆఫీసు వాళ్ళకు కల్పించి వాళ్ళతో కూర్చొని బాగా మాట్లాడే పరిస్థితి కల్పించడము. మామూలు ఆటోనగర్లోకి వెళ్తే కన్నా మీరు చూస్తూ ఉంటారు, అక్కడ వసతులు ఉండవు వాళ్ళకు. రైతు రైతు ఏదన్నా బాత్రూమ్ వాళ్ళన్నా కూడా కరెక్ట్ వసతి ఉండదు. వాళ్ళకి ఏదన్నా గాలి దుమ్ము లేకుండా కూర్చోబెట్టి మాట్లాడాలన్నా కూడా సరైన సరైన వసతులు లేవు. అటువంటి లేకుండా ఒక మంచి కార్పొరేట్ టైప్ ఆఫీస్ ఈరోజు నిర్మించి దాన్ని ఇనాగ్రేట్ చేయడం మాకెంతో గర్వకారణంగా ఉంది.